రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం రెండవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మనమైతే ఈ రోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. కిలార్ పేరు కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి జబర్దస్త్ నువ్వే ఆడు ఆర్నే. అదే మరి అది ఆ, ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తా. గెలాలు బాగుపోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
సింగరాజుపల్లె.
సింగరాజు బలేవా. Nine nine six five two six nine zero nine last one five right. ఏం చెప్పిన కాడివి?
ఇవే ఒకటి ముప్పై ఐదు చెప్పాము.
ఒకటి ట- ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ thousand. ఎన్ని?
ఆర్ఆర్ బండ్ల గెల కట్టుకున్నాక డబ్బులు ఏంది?
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం కోసిగి.
కోసి పక్కల జంపాపురమా? చెప్పు.
ఎనిమిది డబల్ సున్నా మరి ఎనిమిది ఏడు మరి ఎనిమిది రెండు
ఎనిమిది డబల్ సున్నా మళ్ళీ ఎనిమిది ఏడు మళ్ళీ ఎనిమిది రెండు
సున్నా
సున్నా
నాలుగు మూడు.
నాలుగు మూడు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు ఆరు పళ్ళు వరుస అని చెప్తున్నారు. నేరుగా మాట్లాడుకోవచ్చు. నచ్చిన రైతు అంతా మా పూల వనమే. ఇలా పేరు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. రేటు ఏం చెప్పిండారు rate?
అమ్మేసేవాడు. ఒకటి ఎనభై చెప్పినాను.
One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. మనకి రైతులనే వ్యాపారమా?
ఏ రైతులు.
గిల్లలు బాపోతాయి అంటారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
చోటుపల్లి.
చౌటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుంది చెప్పు.
నెంబర్ చెప్పాలా?
ఉమ్.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది
డబల్ ఆరు
డబల్ ఆరు
డబల్ రెండు
డబల్ రెండు
డెబ్బై ఎనిమిది డెబ్బై ఒకటి.
డెబ్బై ఎనిమిది డెబ్బై ఒకటి రైట్. ఏం చెప్పిన రేటు?
ఒకటి డెబ్బై ఎనిమిది.
One lakh seventy eight thousand price. మరి లక్ష డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నా.
బరాస్ కట్టుకొని డబ్బులు ఇవ్వను రైతులు.
పిల్లలు బాగోతున్నాయి. అది ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందనాది వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై ఎనిమిది మరి ఎనభై ఐదు పన్నెండు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై ఎనిమిది మళ్ళీ ఎనభై ఐదు లాస్ట్ పన్నెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మేము వెళ్ళిపోదాం.
ఉంది. ఇది ఒక్కటే ఉందా? ఏం చెప్పిండారు rate? Seventy five thousand price మరి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. రైట్. గెలానికి యాభై కొత్త ఇది
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. మీదేనా ఇది?
మనదా చూడు, రెండు బొల్ల చూడు.
పళ్ళు ఏం చెప్పినారు రేటు?
నలభై ఐదు చెప్పాను.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తపేట అబ్బాయి.
అదే తొంభై మూడు
తొంభై మూడు ఏ తొంభై మూడు అయినా తొంభై ఒకటి ఎనభై నాలుగు ఇరవై ఎనిమిది యాభై తొమ్మిది.
తొంభై ఒకటి ఎనభై నాలుగు ఇరవై ఎనిమిది లాస్ట్ యాభై తొమ్మిది. రైట్. ఏం చెప్పినా కాడివి? One lakh fifty thousand price మరి లక్ష యాభై వేలకు చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
దుడ్డు బెలగల భరోసా
దొడ్డిబెలుగునా? ఏది మండలం దొడ్డిబెలుగలకి? అదనే కోసిగినా?
కోసిగల. Double nine four nine one six double seven three zero.
Double nine four nine one six double seven last three zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా వెనక భాగాలు కూడా. పళ్ళు ఉన్నాయా? రెండు మూడు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh fifty five thousand price మరి లక్ష యాభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు? బినిగల్ కర్నూలు. చెప్పనా? Seven two double eight zero one zero two four one four five. Right. ఈ విధంగా కనిపిస్తున్న కార్డు వివరాలు. కిలారి పేరు
అంటే బెటర్.
జబరాజ్ పెడదామన్నా. ఇవేం చెప్పిన rate? One lakh fifty thousand లక్ష యాభై వేలు కాను. ఆ కాడి మీవేనే? ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై నలభై
ఒకటి ముప్పై
ఒకటి నలభై, one lakh forty thousand price మరి లక్ష నలభై వేల జతలు
నలభై. భరోసా వాడిని దమ్మున్నాడు, బెండి గిరక కూడా చుట్టూ
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గవగొట్టు.
గౌగట్టు వాజెస్. నెంబర్ తొంభై ఒకటి డబల్ ఏడు నలభై ఎనిమిది ఎనభై లాస్ట్ అరవై రెండు.
తొంభై ఒకటి డబల్ ఏడు నలభై ఎనిమిది ఎనభై అరవై రెండు.
రైట్. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి మంచి సైజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా ప్రస్తుతం మార్కెట్లో కూడా, వీడియోలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై చెప్పున్నానా?
One lakh thirty thousand లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఉన్నాయా?
బరస్ ఫుల్ బరస్ తోయివానా?
ఎక్కడి నుంచి వచ్చారు? టోబీ నెంబర్ అరవై మూడు జీరో రెండు ముప్పై తొమ్మిది పదిహేడు డెబ్బై.
అరవై మూడు జీరో రెండు ముప్పై తొమ్మిది
రైట్. ప్రస్తుతం చూస్తున్నారు కదా కాడి వెనుక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే ఇక్కడ కూడా ఎలా రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ఎనభై.
One lakh eighty thousand price మరి ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాజెస్సులు సూర్యవాళ్ళవి లక్ష ఎనభై వేలు రేట్ చెప్తున్నారు ప్రస్తుతానికి. పళ్ళు ఉన్నాయా కలిపినాయి?
పళ్ళు కడపలు చిన్న ఉండవు.
కడపలు చిన్నవి ఉన్నాయి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడ అయితే. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు చూసాం కదా, ఆ సైజు ఒకటి ఎనభై చెప్పినవి. ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు కూడా ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నటువంటి రెండు లక్షల పదహైదు వేలు చెప్పారు. ఇవి కూడా ఆదోని వాస సూర్యానవే. ప్రస్తుతానికి వీటి వివరాలు ఉదయాన్నే కూడా లెంత్ వీడియోలో సపరేట్గా సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడమంటారు, ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రస్తుతానికి ఇవి ఉన్నాయా? అయినా ఆడ పెద్ద ఒకటి ఎనభై చెప్పిండారే, భరోసా బాగున్నాయా ఇవి? రైట్. ఇవేం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి వారము?
అన్ని ఇరవై ఎద్దులు వచ్చినాయి.
ఇరవై ఐదులో పది జతలు వచ్చినాయి. ఎన్ని ఇచ్చేస్తారా?
ఉన్నాయి ఉన్నాయి ఇంకా.
ఉన్నాయండి. అది తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
రైట్. ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడే మన ఆదోని లొకేషన్, ఆదోని వాచెస్సులు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. కాను ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
ఓ నాలుగు పళ్ళ వరుసలు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పింటారు rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. గిల్లల గురించి ఏం చెప్తారు?
గెల్లెల భరోసా ఉంది, బాగోతాయి.
బాబోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోటేకల్.
కోటేకాల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా. మరొక మాట మరి కొద్దిగా పోయిన వారితో పోల్చుకుంటే ఈ వారం ఎదుసం కొంచెం తక్కువ కనిపిస్తుంది. మరి చూస్తున్నారు కదా మార్కెట్ వీడియోలో కూడా ప్రస్తుతానికి పోయిన వారమే రద్దీ ఎక్కువ పెరిగిందని చెప్పుకోవచ్చు. పళ్ళు ఉన్నాయా? ఒకటి ఆరు పళ్ళు ఉంది, ఒకటి అన్ని కలిపింది. ఏం చెప్పిండే rate? One lakh fifty thousand price మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? బస్సులు దొడ్డి, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా. చెప్పునా? Six three double zero double six nine seven six zero. నాలుగా
నాలుగు జతలా ఉంటే వేసుకొచ్చి నాలుగు జతలు
నాలుగు జతలు ఒంటి ఉంటే ఇప్పుడు ఎన్ని జతలు పోయినాయి?
ఒక జత
ఒక జత ఒంటి పోయింది.
ఒక జత పెద్దలు ఒక
ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? ఒకటి పదహైదు, one lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలు చెప్తున్నారు మన రాతన వాసేసులు వ్యాపారస్తులు భాస్కర్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి దేశీయ పేరు కనిపిస్తున్నా మనకు సీమకూరులో కనిపిస్తున్న రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు పళ్ళు ఉన్నారు రెండు రెండు ఒకటి పది చెప్పినాం.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ కాను? One lakh ten thousand friends మరి లక్ష పది వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి ఏం చెప్తారు?
చేద్దానికి రెండు గ్యారెంటీకి వెళ్ళింది.
సేద్యానికి బండికి కానీ సేద్యానికి కానీ గ్యారంటీ అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి.
రైట్, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఏం చెప్తుంది ఒకటి
ఫ్రెండ్స్ మరి ఈ కాడికి సంబంధించిన రైతు మరి గెల భరోసా కూడా వీడియోలో చూపిస్తున్నారు. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి కదా.
కనిపిస్తున్నవా?
ఏ జబర్దస్త్లే
ప్లేట్ పోయి చక్క పెట్టు. ఇది ఒకటి జాతి
మంచి భరోసా కూడా ప్రస్తుతానికి గుంటకైతే లాగుతున్నాయి. నేరుగా మాట్లాడుకుంటున్నారు నచ్చింది రైతు సోదరులు. తొంభై ఆరు యాభై రెండు ఎనభై ఐదు నలభై మూడు సారీ ఫ్రెండ్స్ మరి ఎనభై మూడు ఇంకా లాస్ట్ పదిహేడు. నిదానంగా నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుతారు. దూడలు అయితే ఈ విధంగా రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి సీమకూరలు
మనమో ఎవడు తిక్కి తిక్కడితే ఎద్దుని ఎవడు ఏడు.
కనిపిస్తున్నటువంటి ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇక్కడ వేసింది ఆరు బళ్ళు ఉంది.
కుడి పక్కన ఆరు పళ్ళు ఉంది, ఇది కడపల్లో ఉంది. కాడిపైన రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలాల గురించి ఏం చెప్తారు సేద్యానికి?
రెండు పక్కలు వస్తాయి.
గెలానికి చెప్పండి కానీ భరోసా గ్యారెంటీనా? ఆ కాడితో పాటు ఇవి మీవేనా?
ఇవి కూడా మన ఒకటి పది చెప్పినాను.
ఇవేం చెప్పినారు? వన్ ల్యాక్ టెన్ థౌసండ్ లక్ష పదివేలు చెప్తున్నారు. ఇవేనా పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
నాగలాపురం.
నాగలాపురం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది. రైట్, ఈ విధంగా ఉన్నాయి కదా. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఇదిలో కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి దేశపేద చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా ఉంది. మరి ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నాను ఇక్కడ?
లక్ష ఐదు వేలు చెప్పిన.
One lakh five thousand price మరి ఒక లక్ష ఐదు వేలుగా దీనిపైన రేట్ చెప్తున్నారు. సేద్దానికి కానీ యాపకు వస్తుంది.
చేద్దానికి రైట్ సైడ్ వస్తారు.
కుడిపక్క గ్యారెంటీనా? బేరాలు జరుగుతున్నా జోరుగా. ములుగుందం వాసస్సులు ఫ్రెండ్స్ మరి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఏదో ఓనర్ మనకు తెలిసిన విషయం, అరుదుగా వ్యాపారస్తుడు.
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అంగస్కల్.
అంగస్కల్. పళ్ళు ఉన్నాయా? ఉన్నాయి. రైతులా వ్యాపారం?
రైతులు.
చెప్పండి.
Double nine eight nine double two three one six three.
Double nine eight nine double two three one last six three అట.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మొ- ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని ఇచ్చేసినారా?
మూడు జతలు వచ్చినవే.
మూడు జతలే ఉన్నాయా? ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు కాడిపోయిన రేటు?
ఇవేనా ఒకటి పది చెప్పేమన్నా?
ఈ వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కాడిపోయిన రేటు కాను. ఇవేం చెప్పినారు?
అవి కూడా ఒకటి పది చెప్పాము.
Same rate one lakh ten thousand. ఈ కిలారివి ఏమైనా పళ్ళు?
ఒకటి నలభై చెప్పామన్నా. వేసామన్నా ఇప్పుడు
రెండు కూడా కడుపులలో ఉన్నాయి. వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. చెప్తారు సేద్యానికి ఏ పని కన్నా.
గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా తలస గుర్తానా?
రైట్, మన ఆదోని మండలం, కర్నూలు నుంచి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది ఎనభై మూడు
ఎనభై మూడు సున్నా తొమ్మిది. అదే మరి ఎనభై మూడు సున్నా తొమ్మిది ఉమ్, తొంభై ఆరు పదకొండు లాస్ట్ ఇరవై తొమ్మిది.
తొంభై ఆరు పదకొండు ఇరవై తొమ్మిది.
కడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ప్రస్తుతానికి. ఈ జత కానీ రెండు జతలు కానీ ఏ జత అయినా సరే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. అంతే వ్యాపారం ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఇది ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే మరి దాదాపుగా. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవేం చెప్తున్నారు కాడి? ఇవి కాడిపోయిన లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand గాను ఈ జత కానివ్వండి. ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు?
ఆరు బళ్ళు ఇవి ఆరు బళ్ళు.
అవి ఆరు పళ్ళనే ఉన్నాయా? ఇవి ఆరు పళ్ళు ఉన్నాయా? ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి ఇరవై ఐదు,
Same rate one lakh twenty five thousand ఆరు పళ్ళ వరుసలో కాను. అవి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు చెప్పు.
మూడు జతలకు గెలలా.
భరోసా తంగడదాన.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై. కొండందం కొండకు తెలుసా, కోతుందం కోతికి తెలుసా. కనిపిస్తున్నా మనకు ప్రస్తుతానికి దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయటారా? ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి చెప్పినాము.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
రైతులేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
కామవరం నుంచి వచ్చాము.
కామారం వాజీ.
నెంబర్ వస్తారు nine four nine three
చెప్పండి. Nine four nine three seven one four seven last five one.
seven one four seven five one.
Right. ప్రస్తుతానికి దూడలైతే ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. మరి ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
రా రా.
హ్మ్.